హాయ్ అండి, ఈరోజు పచ్చి మామిడికాయతోటి షర్బత్ని జ్యూస్ని అయితే చూపించబోతున్నాను. మనం ఎప్పుడన్నా బయటికి వెళ్ళినప్పుడు ఎండలో నుండి రాగానే ఈ జ్యూస్ తీసుకోవడం కూడా హెల్త్కి చాలా మంచిది. మనం బయట అన్ని రకాల జ్యూసులు తాగే బదులు ఇంట్లోనే న్యాచురల్గా ఇలా మామిడికాయతోటి షర్బత్ చేసుకోండి. ఇక్కడ నేను 2 మామిడికాయలను ఫ్రెష్గా కడిగి స్టీమ్ అయితే చేస్తున్నాను. కింద సగం వరకు వాటర్ పోసేసి పైన చిల్లు లగులలో మామిడికాయలను పెట్టేసి ఒక 10-15 నిమిషాలకు స్టీమ్ చేసుకోవాలి. అది స్టీమ్ అయిందా లేదని ఇలా స్పూన్ తోటి నైఫ్ తోటి చెక్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని బౌల్లోకి తీసుకొని చల్లారిన తర్వాత ఈ విధంగా మామిడికాయని ప్రెస్ చేసేస్తూ గుజ్జునంతా తీసేయాలి. ఇందులో లోపల జీడి ఉంటుంది కదా, ఆ జీడిని అయితే ఈ విధంగా తీసేసి తొక్కను కూడా పక్కకు పడేసి ఇప్పుడు స్మాషర్తో కానీ చేత్తో కానీ చల్లారిన తర్వాత ఈ విధంగా పేస్ట్ లాగా అయితే చేసేసుకొని ఇప్పుడు ఇందులో మంచి స్వీట్నెస్ కోసం షుగరు కొంచెం రా సాల్ట్ వేసేసుకొని చల్లటి వాటర్ కానీ నార్మల్ వాటర్ కానీ పోసేసుకొని కలుపుకొని గ్లాసులలో ఐస్ క్యూబ్స్ వేసేసి ఈ జ్యూస్ని అందులో పోసేసుకొని తాగితే ఎంతో టేస్టీగా పచ్చి మామిడికాయ షర్బత్ రెడీ. హెల్త్కి చాలా మంచి, మీరు తప్పకుండా ట్రై చేయండి. Please subscribe.